రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం ఎస్టీయు రాష్ట్ర శాఖ రూపొందించిన 10వ తరగతి విద్యార్థుల స్టడీ మెటీరియల్ బుల్లెట్ కి పాయింట్స్ పుస్తకంను కర్లపాలెం హైస్కూల్లో ఉపాధ్యాయురాలు ఎం వీరజ్యోతి ఆర్థిక సహకారంతో ప్రధాన ఉపాధ్యాయురాలు టి విజయశ్రీ గారు మరియు పెదగుళ్లపాలెం హైస్కూల్లో ఉపాధ్యాయురాలు ఎస్కే ఆదంబి ఆర్థిక సహకారంతో ప్రధాన ఉపాధ్యాయులు పి సుభాషిణి గారు ఆవిష్కరించారు. అనంతరం ఎస్టీయు బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బొంతా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ విద్యార్థుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు సులభతరంగా అర్థమయ్యేలా బుల్లెట్ కి పాయింట్స్ పుస్తక రూపంలో తయారు చేసి విద్యార్థులకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద, బడుగు, బలహీన వర్గాల పిల్లలకు ఈ మెటీరియల్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం గుంటూరు బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బొంత వెంకటేశ్వర్లు. ఈరోజు ఎస్టీయు రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అందించినటువంటి 10th class SSC study మెటీరియల్ని మన చర్లపాలెం జడ్పీ పాఠశాలలో మేరుజ్యోతి గారి ఆర్థిక సహాయంతో ఈరోజు 10th class పిల్లలకి మెటీరియల్ని ఆవిష్కరిస్తూ ప్రధానోపాధ్యాయులు గారు విజయశ్రీ గారి చేత మెటీరియల్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ మెటీరియల్ని 10th class విద్యార్థులు చక్కగా చదువుకుని ఆ మెటీరియల్లో ఉన్నటువంటి అంశాలని అర్థం చేసుకుని మంచి మార్కులు, గత సంవత్సరం 10th క్లాసులో వచ్చినటువంటి మార్కులు అంటే 600 కాను 512 మార్కులు ఈ మెటీరియల్ నుంచి రావడం జరిగింది. ఈ సంవత్సరము మరి 600కి 600 మార్కులు వచ్చే విధంగా మెటీరియల్ అన్ని పొందుపరిచినారు. కాబట్టి మరి విద్యార్థులు అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని మెటీరియల్ చక్కగా చదువుకొని మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యి పాఠశాలకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రధాన